Kiwi triple flavour juice. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కివీ ట్రిపుల్ ఫ్రూట్ జ్యూస్ కి కావాల్సిన పదార్థాలు: కివి ముక్కలు వంద గ్రాములు, పైనాపిల్ ముక్కలు ఒక కప్పు, స్ట్రాబెర్రీ ముక్కలు వంద గ్రాములు, తేనె మూడు టీ స్పూన్లు. ఓకే అండి, కివి ట్రిపుల్ ఫ్రూట్ జ్యూస్ తయారు చేసి చూపిస్తారా?
డెఫినెట్గా అండి. ఫస్ట్ ఈ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇవి దేనికి అవి మాత్రమే మనము జ్యూస్ తయారు చేసుకోవాలి. ఇది kiwi, pineapple, strawberry and honey సపరేట్గా మనం జ్యూస్ చేసుకోవాలి.
okay. A fruit కా ఫ్రూట్ సపరేట్గా మనం జ్యూస్ చేసేసుకోవాలి. ఓకే.
ఓకే, ఫస్ట్ మనం పైనాపిల్ తీసుకుందాం. దీంట్లో కొంత హనీ వేద్దాం.
హనీ అంటే షుగర్కి బదులుగా అంటారా?
యా, దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. దీన్ని సేమ్ బౌల్లోనికి మనం తీసి పెట్టుకుందామండి.
ఓకే.
మరొక జార్ తీసుకొని ఇది కివీస్ అండి. అంటే ఆ కివీస్ తోలు తీసి ఈ విధంగా స్కిన్ తీసేసేయాలి. ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇది జ్యూస్ తయారు చేసుకోవడం వేరు, దీన్ని ప్రజెంట్ చేయడం చాలా కేర్ఫుల్గా ప్రజెంట్ చేయాలి.
ఓకే.
దీంట్లో దీంట్లో కాస్త హనీ వేసుకుందాం. అంతేకాకుండా మనం దీంట్లో ఐస్ కూడా వేసి మిక్స్ చే మిక్స్ చేసుకోవచ్చు అండి. నేను అక్కడికి వెళ్ళి కాస్త యాడ్ వాటర్ యాడ్ చేస్తానండి.
వాటర్. Okay.
Kiwi juice ready.
Okay, ఇది ఒక సపరేట్ జార్ బౌల్.
ఇది ఒక సపరేట్. ఫైనల్గా మరొక జార్ తీసుకుందాం, స్ట్రాబెర్రీస్.
స్ట్రాబెర్రీస్.
సో ఈ మూడు ఒకటే జార్లో వేసాం అనుకోండి, మూడు కలర్స్ మిక్స్ అయిపోతాయి.
అంటే మనకి త్రీ త్రీ కలర్స్ డిఫరెంట్గా కనిపిస్తాయా?
త్రీ కలర్స్ డిఫరెంట్గా రావాలండి.
ఓ, it's difficult కదా, లిక్విడ్స్ అన్నీ తొందరగా కలిసిపోతాయి.
ఆ, అదే.
సో దీంట్లో కాస్త హనీ వేసాం అలా
So strawberry Juice
strawberry. ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుందండి.
మిక్సింగ్.
యా, ఇది చాలా జాగ్రత్తగా మనం ప్రజెంట్ చేయాలి.
దేనికి అది సపరేట్గా, ఏది మిక్స్ అవ్వకుండా.
యా,
సో ముందుగా స్ట్రాబెర్రీ జ్యూస్ వేసుకోవాలి.
స్ట్రాబెర్రీ జ్యూస్ వేసుకున్నాం.
సో ఇందులో మనం కొంచెం కూడా వాటర్ వేయలేదు, అంత concentrated pure juice.
yeah, Pure కొంచెం వాటర్ వేసామండి.
Little bit.
ఈ స్పూన్ని మళ్ళీ మనం
క్లీన్ చేసేసుకో.
క్లీన్ చేసుకుందాం. Very next pineapple.
Oh,
ఓహో!
it's very simple.
కానీ చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎక్కువ వాటర్ quantity ఉంటే ఇంకా మిక్స్ అయిపోతుంది కదా!
Yeah,
డైరెక్ట్గా మనం వేయకుండా సైడ్స్ నుంచి అలా పోర్ చేస్తూ ఉంటే పైన.
హ్మ్.
పైనాపిల్ అయిపోయింది. Final day kiwi.
ఇదే సీక్వెన్స్లో మేము వేసుకోవాలండి? కొంచెం అటు ఇటు అయినా ఏం కదా?
పర్వాలేదండి,
ఏం కదా?
ఇది ప్రజెంటేషన్లో ఉంటుంది అంతాను.
ఓకే.
అయిపోయింది. దీనికి చక్కగా ఒక గార్నిష్ చేసుకుందామండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది.
యా,
హ్మ్.
స్ట్రా
వావ్!
రైట్. ఇదిగోండి three flavour mix fruit juice.
Wow! కలర్‌ఫుల్‌గా ఉంది కదా!
<chuckles>
Abhiruchi.